నెల్లూరు జిల్లా కలువాయి S.I. కోటయ్య అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారని కొంతమంది స్థానిక రైతులు ఆరోపించారు. యూరియా విషయంలో చెలరేగిన వివాదంలో తరచూ పోలీస్ స్టేషన్కు పిలిపించి కొడుతున్నారని తెలిపారు. తెలుగు రాయపురం సచివాలయం వద్ద ఎరువుల పంపిణీ విషయంలో గతంలో వివాదం తలెత్తింది. ఇచ్చిన వారికే మళ్లీ యూరియా ఇస్తున్నారని కొంతమంది రైతులు ప్రశ్నించారు. ఈ నేపథ్యంలో రెండు వర్గాల రైతుల మధ్య ఘర్షణ జరిగింది. ఓ వర్గానికి చెందిన రైతులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అప్పటి నుంచి S.I. పోలీస్ స్టేషన్కు పిలిపించి కొడుతున్నారని రెండో వర్గానికి చెందిన రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
మామూలుగా యూరియా కోసం మామూలు సచివాలయానికి పోయాము. పోతే మామూలు అవతల వాళ్ళు ఏంటంటే యూరియా 3 సార్లు ఎత్తుకోపోయినారు. మేము మామూలుగా యూరియా ఇబ్బందిగా ఉంది మాకు, మా పరిస్థితి మేము అడిగితే అది అవతల వాళ్ళు వచ్చి మాకే ఇవ్వాలని మాట్లాడారు. మీరు 2 మాటలు ఎత్తుకొని పోయారు కదా, ఈసారికి మాకేముంది, లేని వాళ్ళకి ఈయన వాళ్ళకి ఇవ్వండి, మళ్ళీ తర్వాత కాబట్టి మళ్ళీ వచ్చిన తర్వాత మీరు తీసుకోబోయాము, మీరు చెప్తే మేమేది అది ఇదని దౌర్జన్యం చేశారు. దౌర్జన్యం చేసి దోశలు ఆడుకుని తర్వాత వాళ్ళే పోయి కలువాయి పోలీస్ స్టేషన్ పోయి కేసు పెట్టారు.
మేము సచివాలయం కాడికి ఏరియా వస్తే పోయినాము. ఏరియా కోసం పోతే కొంత గమ్ముగా ఉండి అందరు జనాలు అంతా వచ్చేసి ఏరియా 3 సార్లు తీసుకునేవాడు కూడా మళ్ళీ వచ్చి మాకే ఇవ్వాలనండి. మీకేంటంటే మాకు కూడా ఇవ్వాలని మేమంటే మీకేం ఇచ్చేది, ఆమె దోశలు ఆడుకొని ఆమె కేసు పెట్టి ఆ 3 రోజులు ఆడికి 2 రోజులు పోయినాం. ఒక రోజు మళ్ళీ కొట్టి పంపించి మళ్ళీ తెల్లారమ్మనండు. మేము భయపడి ఆమె ఇక్కడికి వచ్చేసినాం. కోర్టు కాడికి పోయినాం. కోర్టు వచ్చి ఆ జడ్జి గారు ఆడ ఆసుపత్రిలో ఉండమనిండు.